ఓం గంగడపత ఏన్మ ఆయిం సరస్వత్యేనమ శివాయ గురువేన్మ శ్రీమాత్రే నమ ద్రాత్రేనమా కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్భాయ నమో నమ క్రీం మహాకాళికాయ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గధా యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా మాసభాలో విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాసుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిరీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాలు దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఉచ్చ స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యా రాశి చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిర్ లాభం దునియోగం సృష్టిస్తున్నాయని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క శిథిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒక్టా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూహికార్చన విధానము కడ్కమల స్తోత్రాన్ని పట్టం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘసుమంగళ యోగం సిద్ధించడానికి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల பரமேஷுக்கு அந்த அபிஷேகம் చేయించడం வல்ல అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యఫలితలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదలు శత్రుపయాల నుంచి బయటపడ్డానికి ప్రత్యంగరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడ్డానికి ఆకస్మిక ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల ఐజ్ఞాతి కృతుల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మిథున్ రాశి జాతకులకి గోచార అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు బృహస్పతి మరియు అంగార్యుక ఫలితాల వల్ల ఎటువంటి విశేషమైన యోగం సిద్ధిస్తుంది ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిథున్ రాశి జాతకులకి పంచమ స్థానంలో అంగారకుడు సంచారం జరుగుతుంది తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు పంచమ స్థానంలో మార్పు వల్ల స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది భూమి సంపదల భంచడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా వీరంతా కూడా ఇంట్లో ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్త్రీలకంతా కూడా ప్రధానంగా పుత్ర సంతానం వల్ల సంతానం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పుత్ర సంతానం వల్ల అంటే సంతానాల్లో మీరు మీ యొక్క పిల్లల వల్ల మీకంతా కూడా సంఘాల్లో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పునియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు మార్పు వలన ఈ యొక్క దంపతుల్లో ప్రధానంగా ప్రేమ అనురాగాలు స్వల్పంగా తగ్గాయా అని చెప్పేసి భావన కలుగుతుంది ప్రధానంగా ఈ పరిష్కారం నుంచి ప్రధానంగా మీరంతా కూడా బయటపడడానికి ఈ యొక్క విశేషంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అన్యూనమైన దాంపత్యం కావాలి అష్టైశ్వర్య సిద్ధి కలవాలి దీర్ఘ సమంగళి యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక మీరంతా కూడా ఇంట్లో చికాకలు కానీ గొడవలు కానీ పరస్పరం జరుగుతూ ఉంటే కనుక భార్యాభర్తల్లో కనుక జరుగుతూ ఉంటే కనుక ఇటువంటి కష్టాల నుంచి ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆకస్మిక కష్టాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా అర్ధనారీశ్వర అష్టకాన్ని నిత్యం పారాయణం చేసుకోవడం అర్ధనారీశ్వర చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతే అర్ధనారీశ్వరాయ పరమేశ్వరాయ నమో నమ నామాన్ని ప్రతినించం కూడా ఈ యొక్క అర్ధారీశ్వర స్వరూపంగా ఉన్న అంతా కూడా ఫోటో లాంటిది కానీ ఒక చిత్రపటం కానీ తెచ్చుకొని పెట్టుకొని ఆ అంతా కూడా ఈ అమ్మవారికి ప్రీతికరంగా పరమేశ్వరుడికి ప్రీతికరంగా అంతా కూడా ఆవునితో దీపారాధన చేయడం విశేషంగా పరమేశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క యజ్ఞాధికారుతలు ఆచరించుకోవడం వల్ల అర్ధనాదేశ్వర అష్టకాన్ని ప్రతినిత్యం కూడా చదువుకోవడం గాని పరమేశ్వర కవచం అనే కవచం ఉంటుంది అది వినడం కానీ చదువుకోవడం కానీ చేస్తూ ఉండడం వల్ల మేధా దక్షిణామూర్తి కవచాన్ని కానీ నిత్యం వింటూ ఉండడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది అన్యున్నమైన దాంపత్యం సిద్ధిస్తుంది ప్రేమ అనురాగాలు అంతా కూడా సిద్ధిస్తాయి ప్రధానంగా గొడవలు దంపతుల మధ్యలో గొడవలు కానీ మానస్పర్ధలు కానీ మాట తగాద కానీ ఉంటే కనుక బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి మీరు అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క కందిపప్పు దానం చేసుకోవడం ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేసుకోవడం దానిమ్మ పళ్ళని దానం చేసుకోవడం దానిమ పళ్ళ రసంతోటి పరమేశ్వరికి కుమారస్వామికి అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం ఓం శరవణ భవాయు నమః అనే నామాన్ని ప్రతినించం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల విశేషమైన పని పద్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ద్వితీయ స్థానంలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన ధనయోగం సిద్ధించడానికి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు శనీశ్వర ప్రీతికరంగా నలను దానం చేసుకోవాలి ఇక్కడ కేతువు ప్రీతికరంగా ఉలవల దానం చేసుకోవడం వల్ల విశేషమైన పణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా ఆచరించాలి శనగలంతా కూడా ఒక మూడు గంటల నుంచి ఎనిమిది దాకా నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటే గనక విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది గోమాతకంతా కూడా ఏకాదశ ప్రదక్షిణాలు ఆచరించుకోవడం విశేషమైన ఫణి ఫలితాలు లభించడానికి ఆకస్మికత లాభం అదృష్టయోగం సిద్ధించడానికి మిథున రాశి జాతకులకి మాసాంతంలో విశేషమైన ఫునిఫర్తలు లభిస్తూ ఉంటుంది ఇక్కడ సూర్య భగవాన్ నిత్య స్థానంలో సంచారం జరుగుతుంది కావున సూర్య ఆరాధన విశేషంగా చేసుకోవడం సూర్య అష్టకాన్ని చదువుకోవడం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోవడం సంపూర్ణ శరీర ఆరోగ్యం సిద్ధిస్తుంది మనశ్శాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా అన్నదానాది కార్యక్రమాలు ఆచరించండి యోగం సిద్ధిస్తుంది సప్తమాధిపతి ఇక్కడ ఉచ్చస్థానంలో సంచారం చేయడం ద్వితీయ స్థానంలో యోగకరంగా ఉండడం అది కర్కాటక రశలో ప్రవేశం చేయడం అఖండమైన లాభాలు గణిస్తారు శ్రమతో కూడా సంపాదన పెరుగుతుంది దూరప్రాయణాలు చేసిన వాళ్ళకి లాభాలు గణిస్తారు విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది పుణ్యక్షేత్ర దర్శన యోగం ఉంది విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క మహాకాళీ ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటే కనుక శత్రుబాధ నివారణ అంతా కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా నిమ్మకాయ మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కానీ మహాకాళీ దేవాలయంలో కానీ విశేషంగా మంగళవారం పూట శనివారం పూట గురువారం పూట ఆదివారం పూట అష్టమీ తేదీ నవమి తేదీలో కానీ అమావాస్య పౌర్ణమి వేలులో కానీ సమర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది ఆకస్మికత లాభం లభిస్తుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్ర నమ నామాన్ని జపాన్ని ఆచరించండి మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేయండి మహాలక్ష్మి సహస్రనామాల్ని ప్రతినిత్యం కూడా వింటూ ఉండండి మహాలక్ష్మి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోండి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్ర నమ అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీటిలకి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్ఛస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులకు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండో రాశి ఏంటిదని చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి అని చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్య యోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు గించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూ లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యా రాశి జాతకులంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాదర నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక దశలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం మేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తెస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జయ జయ రామనామ నామాన్ని జపాని ఆచరించాలి శ్రీమాతే నమ నా కూడా ఆచరించాలి అదృశ్యయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మాత్రే నమ